Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి ఎన్నో వరాలు కురిపించే వరలక్ష్మి వ్రతం స్పెషల్ 6 రకాల ప్రసాదాలండి. ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ప్లీజ్ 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 ఈ వీడియోస్కి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీ లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ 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 మీ సపోర్ట్ కంపల్సరీ కావాలి. మీ సపోర్ట్ లేకుండా మేము ముందుకు వెళ్ళలేమండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్కి మీ సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన Chekkara pogali నైవేద్యం రెసిపీ చూద్దాం. దీనికోసం ముందుగా కుక్కర్ తీసుకొని పావు గ్లాస్ వరకు పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని 2 లేదా 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారాక మనం ఏ గ్లాస్తోనైతే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని ముప్పో గ్లాస్ వరకు రైస్ తీసుకోవాలి. పప్పును బియ్యం కలిపితే ఒక గ్లాస్ వరకు అవ్వాలండి. ఈ విధంగా వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఏ గ్లాస్తోనైతే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని కుక్కర్ మీద మూత పెట్టి ఓన్లీ 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పండగ సమయంలో ఇలా కుక్కర్లో వంట చేశారంటే ఎక్కువ సమయం తీసుకోదు, ఫటాఫట్గా అయిపోతుంది. చూడండి, విజిల్స్ వచ్చాయి.
Second whistle, third whistle. ఇంతే.
ఇంతేనండి. ఇలా 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి వెంటనే పూర్తిగా ఆవిరి తీసేయాలి. ఆవిరి తీసేసి దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మొత్తం మెల్ట్ అయ్యే వరకు స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని కొద్దిగా స్టిక్కీ స్టిక్కీ అయ్యేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి, ఇలా నురుగలు తేలుతున్నాయి. చూడండి, ఇలా నురుగలు వచ్చే వరకు మంచిగా స్టిక్కీ స్టిక్కీ అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఆవిరి మొత్తం తీసేసాక మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. అడుగు బాగా అడుగు అంటుకోకుండా ఆవిరి మొత్తం పోయే వరకు ఉంచుకోకూడదు. 3 విజిల్స్ వచ్చాక వెంటనే ఆవిరి తీసేయాలి. ఇందాక మనం మరిగించుకున్న బెల్లం షుగర్ వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో డస్ట్ గినం ఉంటే ఇలా రిమూవ్ అయిపోతుంది. కొన్ని కొన్ని బెల్లంలో ఇలా డస్ట్ వస్తుంది, కొన్ని బెల్లంలో రావు. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గీ, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ మీదకి తీసుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. మరోవైపుకి కడాయిలో 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కరిగి కొద్దిగా వేడయ్యాక ఇందులో చిన్న చిన్న కట్ చేసుకున్న డ్రై కోకోనట్ పీసెస్ని వేసుకోవాలి. ఎండు కొబ్బరి తొందరగా ఫ్రై అవ్వవు కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి కాజు అలాగే కిస్మిస్, బాదం వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కోకోనట్తో పాటు వేసుకుంటే ఇవి మాడిపోతాయి, అది లైట్గా ఫ్రై అవుతుంది. సో కోకోనట్ కొద్దిగా ఫ్రై అయ్యాక మిగతా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని మనం మరోవైపు ఉడికించుకుంటున్నాం కదండి Chekkara pogali, అందులో వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసామంటే అద్దిరిపోయే రుచితో అమ్మవారి నైవేద్యం రెడీ అవుతుందండి. ఇంతేనండి వరలక్ష్మి వ్రతం స్పెషల్ Chekkara pogali రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ మర్చిపోకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి Puli hora. ఎక్కువ సమయం తీసుకోకుండా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పెద్ద టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. ఇందులో వాటర్ వేసుకొని చక్కగా కడగాలి. ఈ విధంగా నీట్గా కడిగి వాటర్ వేసుకొని పక్కకు తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు రైస్ తీసుకొని వాటర్ వేసి ఒక 30 మినిట్స్ నాననిచ్చానండి. 30 మినిట్స్ తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని 3 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం దగ్గర పడే వరకు కుక్ చేసుకొని మరోసారి చక్కగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. చూడండి, రైస్ చక్కగా కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రైస్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ పై మరో ప్యాన్ తీసుకొని పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 3 రెడ్ చిల్లీస్, ఇందులోనే హాఫ్ కప్పు వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ వరకు నల్ల మిరియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఓసారి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చిలను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును చిక్కటి గుజ్జులా తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాం కదండి, అంతకు మించి వాటర్ వేసుకోకూడదు. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు ఇంగువ, కొద్దిగా మెంతి పొడి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని చింతపండు గుజ్జు దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, చింతపండు గుజ్జు ఈ విధంగా దగ్గరకు పడి ఆయిల్ మీదికి తేలాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని కొద్దిగా చల్లార్చుకున్నాం కదండి. ఇందులో పులిహోర పులుసుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. మనకు సరిపడా వేసుకొని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి.
2 గ్లాసుల రైస్కి మనం చేసుకున్న పులిహోర పులుసు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నేను సగం రైస్ని తీసుకొని సగం పులిహోర పులుసును వేసుకొని కలుపుకున్నానండి. ఇలా మిగిలిన పులిహోర పులుసుని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ పులిహోర రైస్ రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ప్రసాదం వచ్చేసి అటుకులతో పాయసం అండి. చాలా తొందరగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కప్పు వరకు దొడ్డు పొహ తీసుకొని ఫ్రెష్గా జల్లించుకోవాలి. ఇందులో డస్ట్ ఉంటే రిమూవ్ అవుతుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు సాబ్దానా తీసుకొని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకొని వీటిని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడయ్యాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక కప్పు వరకు దొడ్డు పోహా వేసుకోవాలండి. ఈ విధంగా అటుకులు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలోకి 2 కప్పులన్నర వరకు పాలు తీసుకోవాలండి. నేను ఇక్కడ ఆల్రెడీ ముందే మరిగించుకున్న పాలు తీసుకున్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఇలా మరుగుతున్న పాలల్లో మనం ముందే నానబెట్టుకున్న సాబ్దానా వేసుకోవాలండి. ఇలా సాబ్దానా వేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా ఉడుకుతాయి. చూడండి, 5 నిమిషాల తర్వాత సాబ్దానా ఉడికాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉడికించుకోవాలి, మరి మెత్తగా ఉడికించుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి మనం తురిమిన బెల్లాన్ని వేసుకొని మరో 2 నిమిషాలు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయాక ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ లేదంటే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అటుకుల పాయసం రెడీ. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎలాంటి పండుగలకైనా కానీ ప్రసాదానికి ఇలా ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా గోధుమ రవ్వతో కేసరి అండి. ఈ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని నీట్గా కడగాలి. ఇందులో ఎలాంటి డస్ట్ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా 2 సార్లు కడిగి పక్కకు తీసుకోవాలి.
నెక్స్ట్ మరో గిన్నెలోకి పావు గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్నానండి. దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఫ్రెష్ నెయ్యి వేసుకొని, నెయ్యి కొద్దిగా వేడయ్యాక మనం ముందే నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మనం ముందే కడిగి పక్కకు తీసుకున్న గోధుమ రవ్వను వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని 2 నిమిషాలు ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన కమ్మటి వాసన వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది కదండి. ఇలా కలర్ కొద్దిగా చేంజ్ అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి. ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల పాలు, అలాగే ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. టోటల్గా 3 కప్పుల వరకు తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల మెజర్మెంట్తో వాటర్ అయినా లేదంటే పాలైనా తీసుకోవాలి. ఇలా పాలు వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి మొత్తం తీసేసి మూత తీయాలండి. చూడండి, చక్కగా ఉడికింది కదా రవ్వ. ఇలా ఉడికించుకున్నాక ఇందులోకి తురిమిన బెల్లాన్ని ఒక కప్పు వరకు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకున్నారంటే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి బెల్లం. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని మరోసారి కలిపి 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆవిరి మొత్తం తీసేసాక స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అలాగే మరోవైపుకి కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇందులో చిన్న కట్ చేసుకున్న కోకోనట్ పీసెస్ వేసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాం. ఇప్పుడు గోధుమ రవ్వలో కొంచెం కలర్ కోసం నేను కొద్దిగా వేసి వేయనట్టుగా ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా ఫుడ్ కలర్ వేసి చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులో మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇంకిత గట్టి పడే వరకు కుక్ చేసుకుంటే చల్లారిందంటే మరింత గట్టి పడుతుందండి. సో వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక చూపిస్తున్నాను. చూడండి, కొద్దిగా గట్టి పడింది కదా. ఇంతేనండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే Godumarava kesari రెడీ.
ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మరో రకమైన ప్రసాదం అండి, సేమియా పాయసం. ఈ సేమియా పాయసం ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ పై గిన్నె తీసుకొని హాఫ్ లీటర్ వరకు చిక్కటి పాలు తీసుకోవాలి. ఇలా చిక్కటి పాలు తీసుకొని పాలు మంచిగా మరిగించుకోవాలండి. ఇందులో మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. జస్ట్ ఒక హాఫ్ కప్, చిన్న కప్పుతో హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం పాలు ఎంత చిక్కగా తీసుకుంటే సేమియా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాలు మరిగేలోగా మరోవైపుకి నేను ఇక్కడ సన్న సేమియా తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే దొడ్డు సేమియానైనా తీసుకోవచ్చు. సేమియా మనకి సరిపడా ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలకి ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నానండి. ఇలా సేమియా తీసుకొని చించుకోవాలి. చూడండి, నేను కొలిచి చూపిస్తున్నాను, చూసారు కదా. ఇలా తీసుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. ఈలోగా పాలు మరుగుతున్నాయో లేవో ఒకసారి చూద్దాం. చూడండి, పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి కదా. మనం పాలు ఎంత మంచిగా మరిగించుకుంటే సేమియా అంత టేస్టీగా ఉంటుందండి. ఈ పాలు మరి ఒక 5 నిమిషాలు మరిగించుకుందాం. ఇప్పుడు మరోవైపుకి కడాయి తీసుకొని ఇందులోకి నెయ్యి వేసుకొని ఇందులో మనకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న కట్ చేసుకొని ఇలా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే కడాయిలో ఒక కప్పు వరకు సేమియా తీసుకున్నాం కదండి, వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఫ్రై చేసిన సేమియానే తీసుకున్నానండి. ఇందులో ఫ్రైడ్ సేమియా దొరుకుతాయి, ప్లెయిన్ వేంపని సేమియా కూడా దొరుకుతాయి. నేను ఇక్కడ వేంపినే తీసుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. చూడండి, పాలు ఇంకిత మంచిగా మరిగాయి కదా. ఇలా కొద్దిగా థిక్నెస్ రావాలండి. ఇలా మనం పాలు బాగా మరిగించుకొని లైట్ గోల్డ్ కలర్కి వచ్చే వరకు మరిగించుకుంటే సేమియా అద్దిరిపోతుందండి. ఇలా మరిగించుకున్నాక ఇందులోకి ఇలాచి పొడి వేసుకొని మరో 2 నిమిషాలు మరిగించుకున్నాక మనం ముందే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న సేమియాను వేసుకొని జస్ట్ 2 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చాలా ఈజీగా కుక్ అయిపోతాయండి. మన దొడ్డు సేమియాకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఈ సన్న సేమియా మాత్రం వేడివేడి పాలల్లో వేస్తేనే ఈజీగా ఉడుకుతుంది. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా సేమియా చేశారంటే ఈవినింగ్ వరకైనా కానీ చిక్కబడకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంతేనండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే సేమియా పాయసం రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో అద్భుతమైన ప్రసాదంతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసి ఉండరు అనుకుంటున్నా.
ఏంటంటే క్యారెట్ అండ్ బీట్రూట్తో సూపర్ టేస్టీ స్వీట్ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ స్వీట్ రెసిపీ కోసం 4 మీడియం సైజు బీట్రూట్లు అలాగే 4 మీడియం సైజు క్యారెట్స్ తీసుకొని దీని మీద పీల్ అవుట్ చేసి నీట్గా కడిగి ఇలా తురుముకొని పక్కకు తీసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతానికి కొంచెం డిఫరెంట్గా ఇలా స్వీట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకొని 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. చూడండి, 1 అవర్కి చక్కగా నానాయి కదా. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై గిన్నె తీసుకొని ఒక గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఇందులో 2 లవంగాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని కొద్దిగా సాల్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని 80% కుక్ చేసుకోవాలి. చూడండి, 80% తర్వాత ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి 20% స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని దమ్ చేసుకోవాలి. చూడండి, రైస్ కుక్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. స్వీట్స్లో ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని, మరి ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చే వరకు కాకుండా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాక ఇందులోనే బీట్రూట్ తురుము అండ్ క్యారెట్ తురుము వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, షుగర్ వేసుకున్నాక కొద్దిగా వాటర్ కూడా రిలీజ్ అయ్యాయి కదా. ఇలా షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక ఇందులోకి కాచి చల్లార్చుకున్న చిక్కటి పాలు హాఫ్ కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా కన్సిస్టెన్సీ చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకొని చల్లార్చుకున్న బాస్మతి రైస్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో ఉన్న స్వీట్ రెసిపీ మొత్తం ఈ రైస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మూత పెట్టి 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే carrot and beetroot sweet ready. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది, కొత్తగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ విధంగా గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాక మనం ముందే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే అదిరిపోతుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి వరలక్ష్మి వ్రతం స్పెషల్ 6 రకాల ప్రసాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye bye.